డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా కంపల్సరీ పది చీర వేసుకోవాలి. వేరే బండల్లో కొన్ని కలర్ ఫ్యాన్సీ డిజైన్ ఉంది, మొత్తం డిజిటల్ ప్రింట్. కింద మీకు ఇట్లా లేస్ the border వస్తుంది, చిన్న లేస్ ఉంది కింద సారీలో. ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇగో ఇట్లా ఆరు చీర సెట్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. మొత్తం పట్టుది జకాడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో మొత్తం ఫుల్ ఇట్లా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేటు కూడా చాలా తక్కువ ఉంది మార్కెట్లో. జిఎస్టీ ఉంది మా దగ్గర, జిఎస్టీ లేకుంటే రేట్ మాత్రం. సారీ మాత్రం చూడొచ్చు, మధ్యలో మొత్తం ఫుల్ మీనాకారి బుట్ట ఉంది, కింద contrast. Hello friends, welcome back to Madiha Textiles. నా షాప్ వచ్చి God gift market first floor అండి. ఇంకో మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, మీకు మొత్తం అడ్రస్ చెప్తాను. నేను ఇప్పుడు తీసుకొచ్చిన నేను పెళ్లి కోసం చాలా తక్కువ ధర ఐటమ్, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయండి. మీకు తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలు, అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్స్ అది కూడా అవైలబుల్ ఉంది. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా హైదరాబాద్లో వచ్చి మీకు ఒక సెట్ తీసుకుంటే ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ ఉందండి. ఇంకా మీరు మా షాప్కి రండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ మా షాప్లో అవైలబుల్ ఉంది, తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలో. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినా మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయలేదు చూడండి. ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉంది చూడు, చాలా తక్కువ ధరలో చాలా మంచి ఐటమ్ చూడు, చాలా ఆఫర్ ఐటమ్ ఉన్నాయి చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి మొత్తం ఇట్లా ఫుల్ గిల్టర్ ప్రింట్ చూడండి, మొత్తం ఫ్లవర్ మీద మొత్తం ఫుల్ గిల్టర్ ప్రింట్ ఉంది. ఇది మొత్తం ఆఫర్ మొత్తం ఫుల్ గిల్టర్ ప్రింట్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, క్వాలిటీ మాత్రం ప్యూర్ పీసీఎస్ క్వాలిటీ, మధ్యలో మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్, కింద మొత్తం గిల్టర్ ప్రింట్ బార్డర్ ఉంది, మధ్యలో మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు, ఇట్లా చిన్న చిన్న బూటా వస్తాయి బ్లౌజ్ కి. ఇందులో పది చీర సెట్ వస్తుంది, సెట్ లో పది డిజైన్ పది కలర్ అన్ని వేరే వేరే, అంటే సెట్ వైజ్ ఐటమ్ లేదండి, ఇది మిక్స్ ఐటమ్ ఉంది. ఇందులో అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి, రెండు యాభై, రెండు డెబ్బై, మూడు వందల రూపాయలు అన్ని వెరైటీ మిక్స్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర ఆఫర్లో చూడండి, చాలా తక్కువ ధరలు ఉన్నాయి చూడు. అన్ని క్వాలిటీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో క్రేప్ ఉన్నాయి, ఇట్లా చూడు రిమ్జిమ్ ఉన్నాయి, మోస్ క్రేప్ ఉంది. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి, బండల్స్ చాలా ఉన్నాయి, వేరే వేరే బండల్స్ ఉన్నాయి ఇందులో చూడు. అన్ని కలర్ మీద డిజైన్ మారుతుంది మీకు, వేరే వేరే బండల్స్ ఉన్నాయి ఇందులో చూడు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బండల్స్ ఉన్నాయి, స్టాక్ చాలా ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్స్ చూపుతాను నేను. బండల్స్ చాలా ఉన్నాయి మా దగ్గర, అన్ని బండల్లో కలర్ డిజైన్ క్వాలిటీ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది, రెండు డెబ్బై మూడు వందల రూపాయలది ఐటమ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ టూ టెన్ రూపీస్, రెండు వందల పది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ పది చీర బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్లో ఒరిజినల్ క్వాలిటీ చూడండి, ఒరిజినల్ ఐటమ్ ఉంది. ఇప్పుడు పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి ఇట్లా డిజైన్ ఉంది పళ్ళు. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మధ్యలో మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, క్వాలిటీ మాత్రం ప్యూర్ మోస్ట్ క్వాలిటీ ఉన్నాయి. కింద సాటిన్ ప్లస్ జరీ బార్డర్ ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, ఇట్లా వైట్ ఉంది. వైట్ అంటే మీకు ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ ఉన్నది చూడు. మొత్తం సారీ ఫుల్ ఇట్లా వస్తుంది చూడు, మొత్తం ఐదున్నర మీటర్ చీర గ్యారంటీగా వస్తుంది. దీనికి ఇలా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్లో చిన్న చిన్న బూటా వస్తుంది, మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో కూడా పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇందులో కూడా అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే చూడు.
ఇట్లా different different designs, different different colours ఉన్నాయి. అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై ఐటమ్స్, అన్ని వెరైటీ మిక్స్ ఉన్నాయి. బట్ మా దగ్గర ఆఫర్లో ఉన్నాయి, చాలా తక్కువ ధర చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడు. కంపల్సరీ పది చీర బండల్ తీసుకోవాలి. అన్ని బండల్లో కలర్ డిజైన్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, సేమ్ రాదు. మీరు ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా బండల్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, నాలుగు వందల రూపాయల చీర మీకు ఇస్తున్న రేట్ మాత్రం only two eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పది చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి పట్టు ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా చాలా ఆఫర్ ఐటమ్ చూడండి. మార్కెట్లో మీరు చూడొచ్చు, ఐదు వందల పైన నడుస్తున్నది ఐటమ్ చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కాపర్ జరీ వీవింగ్ ఉన్నాయి, మొత్తం రిచ్ పళ్ళు ఉంది. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి చూడండి డిజైన్. మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి చూడు, మొత్తం ఇట్లా ఫ్యాన్సీ లైన్ డిజైన్స్ ఉన్నాయి. మధ్యలో మొత్తం ఫుల్ జరీ వీవింగ్, కింద కాంట్రాస్ట్ కాపర్ది బార్డర్ ఉంది. ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు ఇట్లా బ్లౌజ్ ఉంది, చిన్న చిన్న బూటా వస్తుంది, కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో పది చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. పది కలర్ డిజైన్ మాత్రం ఒకటే, కలర్ మ్యాచింగ్ పది వస్తుంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. మొత్తం మార్కెట్ టాలీ చేసుకో మీరు, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రేట్ ఉంది ఇది ఐటమ్ the మార్కెట్లో. చూడు ఇట్లా పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం మా దగ్గర ఆఫర్లో ఉన్నాయి, only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ పది చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి జిమిచు ఉంది. జిమిచులో డిజిటల్ ప్రింట్, డిజిటల్ డిజిటల్ ప్రింట్లో మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి డిజిటల్ ప్రింట్ అంటే. అది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, పళ్ళుకి ఇట్లా డిజైన్ ఉంది. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. చూడు మొత్తం సారీ ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ ఉంది, మొత్తం డిజిటల్ ప్రింట్. కింద మీకు ఇట్లా లేస్ the border వస్తుంది, చిన్న లేస్ ఉంది కింద సారీలో. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది చూడండి. మీకు క్వాలిటీ మాత్రం ప్యూర్ జిమ్మిచ్చు క్వాలిటీ ఉంది. దాని మీద మీకు ఎట్లా కింద మొత్తం వర్క్ the border ఉంది చూడు. బ్లౌజ్ మొత్తం ఫుల్ ఇట్లా థ్రెడ్ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది, ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇది కూడా చాలా ఆఫర్ ఐటమ్ ఉంది. మార్కెట్లో మీరు టాలీ చేసుకోండి, మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ నడుస్తున్నది, ఐదు వందల పైన ఐటమ్ ఉంది ఇది. బట్ మా దగ్గర ఆఫర్లో వచ్చింది, నేను కూడా తక్కువ ధరకి అమ్మేస్తున్నా, మీరు తీసుకుపోయి మంచిగా లాభం తీసుకుని అమ్మవచ్చు చూడు. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, ఐదు వందల పైన బాక్స్ నడుస్తున్నాయి. మా దగ్గర బాక్స్ లేకుండా రేట్ మాత్రం only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బ్రాసో ఐటమ్ ఉంది. బ్రాసో మీద మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం ఒరిజినల్ బ్రాసో ఉంది, షైనింగ్ బ్రాసో, గోల్డెన్ బ్రాసో. దాని మీద మొత్తం ఫుల్ గోల్డెన్ ఫైల్ ప్రింట్ ఉన్నాయి. ఫైల్ ప్రింట్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర అట్లనే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం మీకు ఇట్లా ఫ్యాన్సీ హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది చూడు. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఉంది. దాని మీద కింద మొత్తం మల్టీ కలర్ది వర్క్ ఉన్నాయి చూడు. మొత్తం ఇట్లా మల్టీ వర్క్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. తక్కువ ధరలో మంచి ఐటమ్ చూడు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, పెట్టడానికి అంటే చాలా బాగా తీసుకోవచ్చు కస్టమర్లు.
ఇగో ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఇప్పుడు కూడా మూడు అరవై ఐదు ప్లస్ జిఎస్టీ ఉంది. మా దగ్గర జిఎస్టీ లేకుంటే ఉంది. రేట్ మాత్రం only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు రేట్ ఉంది. ఆరు చీర కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది కూడా హ్యాండ్లూమ్ సిల్క్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ సిల్క్ కూడా మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి చూడండి. ఇక పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి ఇట్లా డిజైన్ ఉన్నాయి. పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం చూడండి మొత్తం ఫుల్ ఎట్లా హ్యాండ్లూమ్ లైన్స్ ఉన్నాయి మొత్తం సారీలో. కింద పైన మొత్తం ఫుల్ జరీ బార్డర్ ఉంది. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు చూడు ఎట్లా వస్తుంది. మొత్తం క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి చూడు. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడు. బ్లౌజ్ లో కూడా మీకు ఎట్లా మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో పది చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ అంటే మీకు అన్ని డిజైన్ వేరే వేరే, పది కలర్ పది డిజైన్ మొత్తం వేరే వేరే క్యాటలాగ్ ఐటమ్ ఉంది ఇది చూడు. ఇట్లా different different design different different colours ఉన్నాయి. పది చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడండి కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా కంపల్సరీ పది చీర తీసుకోవాలి. వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్ చూపిస్తాను నేను. రేటు కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఎప్పుడు కూడా నాలుగు వందల ఇరవై ఐదు నడుస్తున్నది ఐటమ్. మా దగ్గర ఆఫర్లో రేటు మాత్రం only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయల రేటు ఉంది. కంపల్సరీ పది చీర బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. చాలా బాగా ట్రెండ్లో ఉన్నది ఐటమ్, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. పల్లోకి అంటే పల్లో ముక్కు మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. కింద మొత్తం పట్టుది జకాడ్ బార్డర్ వస్తుంది. మధ్యలో మొత్తం ఫుల్ ఇట్లా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. బార్డర్ కూడా చాలా హెవీ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మొత్తం సిల్వర్ బార్డర్ చూడు. మొత్తం సారీ మీకు ఐదున్నర మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా పట్టుది బ్లౌజ్ ఉన్నాయి చూడండి. ఇట్లా పట్టు బ్లౌజ్ బాగా నడుస్తుంది ఇప్పుడు చూడు. చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంది బ్లౌజ్ కూడా మీకు చూడు. ఇట్లా బ్లౌజ్ ఉంది, కాన్ కింద బార్డర్, బార్డర్ మ్యాచ్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది మార్కెట్లో. ఫైవ్ ట్వంటీ ఫైవ్ బాక్స్లో ఉంది. మా దగ్గర బాక్స్ లేకుంటే కవర్ ఫోటో వస్తుంది. రేట్ మాత్రం only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ రిమ్జిమ్ క్వాలిటీ ఉన్నాయి. రిమ్జిమ్ మీద మొత్తం మీకు ఫుల్ ఫాయిల్ ప్రింట్ బుటా, అది మధ్యలో పోతున్న మొత్తం ఫుల్ సిల్వర్ ఫాయిల్ ప్రింట్ ఉంది. పళ్ళుకి మొత్తం టెజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు చూడండి, క్వాలిటీ మాత్రం చూడొచ్చు. ఇట్లా మొత్తం ఫ్యాన్సీ జరీ లైన్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం రిమ్జిమ్ క్వాలిటీ ఉంది. చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. ఐదున్నర మీటర్ చీర మొత్తం ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మీకు సేమ్ చీర లాగానే వస్తుంది. పల్లో సారీ బ్లౌజ్ సేమ్ వస్తుంది. పల్లోకి అంటే మీకు టెజల్స్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఎట్లా బ్లౌజ్కి బుట్ట వస్తుంది. ఇందులో కూడా మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ అంటే మొత్తం సిబైసీ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇగో ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేటు కూడా చాలా తక్కువ ఉంది మార్కెట్లో మూడు ముప్పై ఐదు, మళ్ళీ జిఎస్టీ ఉంది. మా దగ్గర జిఎస్టీ లేకుంటే రేట్ మాత్రం only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. ఆరు చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అది సిల్వర్ పట్టు ఉంది. సిల్వర్ పట్టులో వర్క్ బ్లౌజ్, ఇది కూడా చాలా న్యూ కాన్సెప్ట్ ఉంది. చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు.
పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. మొత్తం వైట్ చూడొచ్చు, ఆపోజిట్ సిల్వర్ది మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నది మొత్తం చూడు. మొత్తం శారీ చూడొచ్చు, చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఐదున్నర మీటర్ చీర మొత్తం శారీ ఇట్లానే పట్టు వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది, చాలా హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది. చూడు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇగో దీనికి ఇట్లా బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా మీకు ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ. సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇగో కలర్ చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇగో ఇట్లా ఆరు చీర సెట్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. బాక్స్ తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ నడుస్తున్నాయి. మా దగ్గర బాక్స్ లేకుంటే రేట్ మాత్రం only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది కూడా ఒకటి జార్జెట్ ఐటమ్ ఉంది. జార్జెట్లో మొత్తం మీనాకారి చూడు, ఇట్లా పళ్ళు ఉంది. పళ్ళు అంటే ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం చూడొచ్చు, మధ్యలో మొత్తం ఫుల్ మీనాకారి బుట్ట ఉంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఉంది. మార్కెట్లో మీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్కి తక్కువలో ఇది ఐటమ్ చూడు. మొత్తం శారీ. దీనికి బ్లౌజ్ అంటే చూడండి ఇట్లా బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్లో కూడా మీకు కాంట్రాస్ట్ బూటా వస్తుంది, కింద బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్. ఇందులో కూడా ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇందులో మా దగ్గర రెండు మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది. డిజైన్ అంటే మీకు మధ్యలో బూటా ఉంది, వేరే వేరే బూటా కూడా అవైలబుల్ ఉంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. మొత్తం సివైసీ కలర్స్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతుంది ఐటమ్. తక్కువ ధరలో మంచి ఐటమ్ తీసుకుని మంచిగా మీరు ఏడు యాభై ఎనిమిదికి అమ్మొచ్చు. ఇట్లా ఐటమ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫోర్ ఫార్టీ నైన్ రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి డైలీ వేర్లో. స్టార్టింగ్ మా దగ్గర one thirty nine rupees starting rate ఉంది. వన్ థర్టీ నైన్ నుంచి మీకు ఎనిమిది వందల వరకు ఐటమ్స్ ఉన్నాయి డైలీ వేర్లో ఉన్నాయి. ఇంకా వర్క్లో ఉన్నాయి, రంజాన్ పండుగ ఉంది, వర్క్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. జకాత్ కోసం తక్కువ ధరలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఉగాది పండుగ వస్తున్నాయి, ఫ్యాన్సీ ఐటమ్ కూడా చాలా ఉంది. వర్క్ బ్లౌజ్లో ఉన్నాయి, స్టోన్స్లో ఉన్నాయి. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా అన్ని ఐటమ్స్ చూపెడతాను నేను. ఇంకా అది మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you for watching.